హాయ్ ఎవ్రీవన్, thalakaya కూర ఎప్పుడు వండేలా కాకుండా ఇలాగ ఒక్కసారి తెచ్చుకుని వండండి. taste అయితే వేరే లెవెల్ అని చాలా ఈజీగా ఉంటుంది. thalakaya కూర వండాలంటే చాలా కష్టం, పెద్ద ప్రొసీజర్ అని అనుకుంటుంటారు. కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి అయితే thalakaya కూర బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. మెదడు కూడా సపరేట్ చేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి కుక్కర్లో ఒక 4-5 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్కి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు సన్నంగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయలు అలానే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయినంత వరకు వేయించుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే వేయించుకోవాలి. అలానే ఒక గుప్పెడి కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు బాగా వేగిపోయింది అనేటప్పుడు మనము ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఈ curry కి ఎక్కువ మసాలాలు కూడా ఏం అవసరం లేదు. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న mutton thalakaya కూర అయితే వేసుకోవాలి. మాకు కుక్కర్ కొద్దిగా చిన్నది అయిపోయింది, అయినా కొద్దిగా ఇబ్బంది అయింది, కానీ కొద్దిగా పెద్ద కుక్కర్ అయితే బాగుండేది. ఇంకా కింద నుండి మీద వరకు బాగా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి మీడియం మంట మీద. ఇంకా వాటర్ సపరేట్ అయ్యింది అనేటప్పుడు ఒక స్పూన్ పసుపు, అలాగే taste కి తగ్గ సాల్ట్ అయితే వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే మనము ఉడకబెట్టుకోవాలి. వాటర్ అంతా సపరేట్ అయిపోయి మొత్తము వాటర్ అంతా లేకుండా ఫ్రై లాగా అయిపోవాలి curry మొత్తము. అంతవరకు మనం కుక్కర్ విజిల్ పెట్టడానికి లేదు. ఇంకా ఇలా ఈ టైంలోనైతే మనకి taste తగ్గ కారం అయితే మేమైతే ఒక 4 స్పూన్లు వేసుకున్నాము, ఎవరు taste బట్టి వాళ్ళు. కారం వేసిన తర్వాత ఒక అదే గరం మసాలా ప్యాకెట్ ఒకటి, అలానే ధనియాల పొడి ప్యాకెట్, అంటే మాకు రెడీగా లేవు అందుకే ప్యాకెట్లు తెచ్చుకున్నాం. మీకు ఇంట్లో ఉంటే రెడీగా వేసేసుకోవచ్చు. ఇంకా 5 రూపీస్ ప్యాకెట్ అయితే కరెక్ట్ సరిపోతుంది ఒక thalakaya కూరకి. ఇంకా గరం మసాలా అలానే ధనియాల పొడి వేసుకొని ముక్కలకి బాగా మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మీడియం మంట పెట్టుకొని మధ్య మధ్యన అయితే కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోయిన వరకు అయితే మనము విజిల్ పెట్టడానికి లేదు. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయి బాగా కలిపేసుకున్న తర్వాత మనమైతే దీంట్లో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ముక్కలకి బాగా పట్టేసింది మసాలా, కారం, ఉప్పు అన్నీ పట్టిన తర్వాత ఇప్పుడు వాటర్ కూడా అసలు లేదు, మొత్తం డ్రై అయిపోయింది. ఈ టైంలో అయితే మనము వాటర్ అయితే వేసుకోవాలి. ముక్కలంతా మునిగినంత వరకు అయితే వాటర్ వేసుకొని పైన మెదడు అయితే వేసుకొని కొద్దిగా ఉప్పు కారం వాటర్ అయితే పైన వేసుకొని జాగ్రత్తగా పెట్టుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టుకొని ఒక 6-7 విజిల్ అయితే రాణించాలి. కొద్దిగా ముదురుగా ఉంటే మాత్రము ఒక 10 విజిల్లు అయితే రావాలి. మేమైతే ఒక 6-7 విజిల్లు అయితే మాకు కరెక్ట్గా ముక్కలు అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి, లేత thalakaya కనుక. ఇంకా మెదడు చిదిముకోకుండా సైడ్కి పెట్టేసి కూర అంతా కొద్దిగా కలిపేసుకొని విజిల్ తీసిన తర్వాత ఇలాగ వాటర్ ఎక్కువ ఉందనిపిస్తే మరొకసారి పొయ్యి అయితే స్టవ్ అయితే వెలిగించుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన టైంలో లాస్ట్లో mutton మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని గుమ్మ గుమ్మలు ఆడే మనం thalakaya కూర అయితే taste టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ అయితే ఇలాగ ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అస్సలు కలపకూడదు, కొద్దిగా జాగ్రత్తగా ఇలాగ మనం చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ mutton thalakaya కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా భీమవరం సైడ్ మా చెల్లి అయితే చేసింది. చాలా taste అయితే వేరే లెవెల్లో ఉందండి. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.